Hello food lovers, welcome to Jasleena traditional foods. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే పానీపూరిని ఇంట్లోనే ఎలా hygiene ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చపాతీలు మెత్తగా వచ్చి పొంగాలి అంటే ఏం చేయాలి అనే దానికి టిప్పు వీడియోని చివరి వరకు చూస్తే తెలుస్తుంది. ముందుగా మీడియం సైజు ఉన్న మూడు ఉర్లగడ్డలను తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి ఒక్కొక్క ఉర్లగడ్డను ఎనిమిది ముక్కలుగా కట్ చేసుకొని అవి మునిగేంత వరకు నీళ్లు పోసి కుక్కర్ మూతను ఉంచి మీడియం ఫ్లేమ్ మీద మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఉర్లగడ్డలు ఉడికేలోపు మనం పానీపూరిలోని పానీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక జార్ని తీసుకొని అందులో కొంచెం కొత్తిమీర, కొత్తిమీరలో నాలుగో వంతు పుదీనా, ఒక అర ఇంచు వరకు అల్లం, రెండు పచ్చిమిర్చి, ఒక అర చెక్క నిమ్మరసము, ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మెత్తని పేస్ట్ను వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులోనే ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన చింతపండు రసంను కలుపుకోవాలి. అలాగే ఒక గ్లాస్ వరకు నీళ్ళను యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పును యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలాని కలుపుకొని మరోసారి బాగా కలుపుకోవాలి. అంతే, పానీపూరిలోని పానీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పానీపూరిలోని స్టఫింగ్ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కుక్కర్ మూడు నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూతను తీసి ఉర్లగడ్డలను చల్లార్చి ఉర్లగడ్డ మీద ఉన్న స్కిన్ని సపరేట్ చేసి ఉల్లగడ్డలను మెత్తగా మెదుపుకోవాలి. ఉల్లగడ్డలు మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉన్న ఆనియన్ ముక్కలను, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ను, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారంను, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని, అలాగే కొంచెం మిరియాల పొడిని, కొంచెం చాట్ మసాలాను వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. వేసిన పదార్థాలన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసి దాన్ని కూడా బాగా కలుపుకోవాలి. అంతే, పానీపూరిలోకి స్టఫింగ్ అనేది రెడీ. ఇప్పుడు పూరీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేను రెడీమేడ్ panipuri ప్యాకెట్ని యూజ్ చేశాను. ఇది బయట గ్రోసరీ షాప్స్లో ఎక్కడైనా దొరుకుతుంది. ముందుగా స్టవ్ వెలిగించి దాని మీద ఒక బాండలు ఉంచి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ను అందులో పోసుకొని బాగా వేడెక్కనివ్వాలి. వేడెక్కిన నూనెలో ఈ రెడీమేడ్ పానీపూరీలను వేసి పూరీలు అనేవి పొంగి అన్ని వైపులా బాగా కాలేంత వరకు వేపుకోవాలి. ఈ వేగిన పూరీలను తీసి పక్కనుంచి మరికొన్ని పూరీలను వేసి మరోసారి బాగా వేగనివ్వాలి. అంతే, పానీపూరిలోకి పూరీలు కూడా రెడీ. ఇప్పుడు చపాతీలు మెత్తగా వచ్చి పూరీలాగా పొంగాలి అంటే ఏం చేయాలి అనే దానికి టిప్ చూద్దాం. చపాతీలు మెత్తగా రావాలంటే చపాతీ పిండిని కలుపుకునేటప్పుడు ఒకేసారి నీళ్లను పోసి కలుపుకోకుండా కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవడం వల్ల చపాతీలు మెత్తగా వస్తాయి. ఈ నీళ్లు కూడా గోరువెచ్చని నీటితో కలుపుకుంటే చపాతీలు మెత్తగా వస్తాయి. అలాగే మనం ఉర్లగడ్డను ఉడికించుకున్న నీళ్లను కూడా పోసుకొని కలుపుకోవడం వల్ల చపాతీలు మెత్తగా వస్తాయి.
If you like this video, please like, share and subscribe. Thank you for watching.